ప్రతిష్టాత్మకమైన మహిళా రిజర్వేషన్ బిల్లుపై కేంద్ర ప్రభుత్వం యూటర్న్ తీసుకున్నట్టే కనిపిస్తోంది. చట్టసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పించడానికి ఉద్దేశించిన ఈ బిల్లును కేంద్ర మంత్రివర్గం ఆమోదించినట్లు తొలుత వార్తల్లోకి వచ్చినప్పటికీ అది నిజం కాదని తెలుస్తోంది. మహిళా రిజర్వేషన్ బిల్లును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆమోదించినట్లు వెల్లడించిన ట్వీట్ను కేంద్ర ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు, జలశక్తి సహాయ మంత్రి ప్రహ్లాద్ సింగ్ పటేల్ డిలీట్ చేశారు. దీన్ని పోస్ట్ చేసిన రైట్, ఇక ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడడానికి ఫోన్ లైన్లో ఉన్నారు బీజేపీ నేత achari గారు ఉన్నారు. నమస్తే అండి achari గారు.
నమస్కారం. నమస్కారం అమ్మా.
కేంద్ర మహిళ 33% మహిళా రిజర్వేషన్ కు కేంద్రం ఆమోదం తెలిపింది. దీనిపై మీ అభిప్రాయం ఏంటండి?
అనేక సంవత్సరాలుగా ఈ దేశంలో మహిళలు అనేక ఉద్యమాలు చేసిండ్రు. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు అనేక సందర్భాలలో ఎలక్షన్ మేనిఫెస్టోలలో కానీ అనేక మహిళా వేదికల పైన కానీ ఈ మహిళా రిజర్వేషన్ సమర్థిస్తూ బయట చాలా ఉపన్యాసాలు ఇచ్చినటువంటి అందరం కూడా మనం చూసినాయి. వాళ్ళ కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి గారి నేతృత్వంలో ఈ యొక్క బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టినప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఒక్కటై మహిళా బిల్లును సమర్థించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీంట్లో ఏ పార్టీ కూడా భేషజాలకు వెళ్లకుండా మహిళలకు అత్యున్నత గౌరవాన్ని ఇవ్వాల్సినటువంటి బాధ్యత అన్ని రాజకీయ పార్టీల పైన ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని అందరూ సమర్థించాలి, అందరూ కూడా దీన్ని బలపరచాలి. దీనికి ఎలాంటి షరతులు లేకుండా ఈ బిల్లుని పాస్ చేయాల్సినటువంటి బాధ్యత మనం గుర్తెరగాలి.
అయితే achari గారు, అయితే ఈ బిల్లును కొన్ని పార్టీలు తమ ఖాతాలో వేసుకునేందుకు, ఈ క్రెడిట్ అంతా తమ ఖాతాలో వేసుకునేందుకు ప్రయత్నిస్తున్న నేపథ్యంలో దీన్ని బీజేపీ ఎలా మలుచుకుంటుందంటారు?
ఇప్పుడు ఎవరి ఖాతాలో పడుతుందా, ఎవరు చేస్తారా అనేది కాదు. డ్రామాలు ఆడినంత మాత్రాన డ్రామాలతోటే మొత్తం అయిపోయే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఏ పార్టీ అయితే డ్రామాలు ఆడిందో ఆ పార్టీ ఆ మార్గంలో నడిచిందా లేదా, ఆ పార్టీ చిత్తశుద్ధి ఏంది, మహిళల పట్ల వాళ్ళ యొక్క గౌరవం ఏంది, మహిళలకు ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యతల సీట్ల విషయంలో, మంత్రివర్గ విషయంలో వాళ్ళకి ఇచ్చినటువంటి అంశాలని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. కేవలము ఇప్పుడు ఇవాళ ఎన్నో మహత్తరమైనటువంటి బిల్లులు ప్రవేశపెట్టిన మోడీ గారు ఇవాళ ఈ బిల్లుని ప్రవేశపెట్టడంలా మనం ఇంకేదో ఉంది అని డబ్బు, ఇదంతా జరుగుతున్నటువంటి ప్రాసెస్ లా అది ఏదో కొంత తెలిసి దానికి నాటకాలు ఆడినంత మాత్రాన వాళ్ళకి అకౌంట్లు వస్తుంది అనేది కాదు. ఇది ఇవాళ మోడీ గారు ఎంత ధైర్యంతో 75 సంవత్సరాల తర్వాత మహిళలకు ఇచ్చినటువంటి గౌరవం, కొత్త పార్లమెంటు భవనంలో మొట్టమొదటి మహిళలకు ప్రాధాన్యత ఇచ్చి ఆ పార్లమెంటు భవనంలో ఈ నిర్ణయాన్ని తీసుకోవడం మనము ఇవాళ మోడీ గారి యొక్క మోడీ గారి యొక్క వ్యక్తిత్వం, మహిళల పట్ల వారికి ఉన్నటువంటి గౌరవాన్ని మనం గుర్తెరగాలి. ఈ డ్రామాలు ఆడేటోళ్ళు, ఈ ఏదో ఈ చిటిపోటి నాటకాలు ఆడేటోళ్ళని మనం ఎంతవరకు గుర్తిస్తాం?
అలాగే achari గారు, ఈ మహిళా బిల్లు తర్వాత దేశ రాజకీయ ముఖ చిత్రం ఎలా ఉండబోతుందంటారు మరి?
చాలా బ్రహ్మాండంగా ఉంటది. ఇవాళ దేశంలో మహిళలు ముందడుగు చేస్తున్న సందర్భాన Telangana లో అయితే ఒకనాడు ఎన్టీ రామారావు మహిళల పట్ల ముందుకు వెళ్ళి వాళ్ళకు మహిళా రిజర్వేషన్లు ఇచ్చినటువంటి ఘనత ఎన్టీ రామారావుకు దక్కింది. ఆ తర్వాత ఇప్పుడు దేశం మొత్తం మీద మహిళా బిల్లుని తీసుకొచ్చి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలలో మహిళలకు 33% రిజర్వేషన్ ని కల్పించినటువంటి చరిత్ర ఎప్పటికి ఉంటది నరేంద్ర మోడీ గారికి. కాబట్టి ఈ దేశం యొక్క అనేక అంశాలు, అది అయోధ్య కావచ్చు, 374 ఆర్టికల్ కావచ్చు, ఇవాళ మహిళా బిల్లు కావచ్చు, రేపు రాబోయే ఇంకా అనేక బిల్లులు, ఇప్పుడు ఏదైతే సివిల్ ప్రొసీజర్ మీద కావచ్చు, ఈ బిల్లులు ఇవన్నీ కూడా ఏనాడు కూడా గతంలో పరిపాలించినటువంటి పార్టీలు ఈ లోపభూయిష్టమైనటువంటి దాన్ని రద్దు చేయలేదు, ఇలాంటి చారిత్రాత్మకమైనటువంటి అంశాల మీద దృష్టి పెట్టలేదు. కాబట్టి ఇవాళ మేము చాలా సంతోషపడుతున్నాం. ఈ భరతమాత తల్లికి ఇచ్చిన గౌరవంగా మేము గుర్తిస్తున్నాం.
ఓకే achari గారు, అలాగే మహిళా రిజర్వేషన్ బిల్లును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆమోదించినట్లు వెల్లడించిన ట్వీట్ను కేంద్ర ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు అలాగే జలశక్తి సహాయ మంత్రి ప్రహ్లాద్ సింగ్ పటేల్ డిలీట్ చేశారు. దీన్ని మీరేమంటారు?
ఎందుకు డిలీట్ చేసిండా ఏందనేది కాదు, సో నిన్న వచ్చినటువంటి సమాచారాన్ని బట్టి మేము మాట్లాడుతున్నాం. మీ మీ మీడియా ద్వారా వచ్చినటువంటిది క్యాబినెట్లో అయిందని చెప్పి అంతా వచ్చింది కాబట్టి ఇలా ఒక సంతోషంగా ఉన్నది. దాన్ని డిలీట్ చేసినటువంటి అంశం మీద మనం ఒక్కొక్కరి వ్యక్తిగతంగా డిలీట్ చేసినటువంటివి కాదు కదా.
Right, thank you Achari గారు.